హాయ్ అండి, అందరికీ నమస్కారం. LEELA KRISHNA ఆరోగ్య సూత్రాల ఛానల్కి స్వాగతం. రాత్రి బాగా వర్షం పడడం వల్ల మన తోటలో కొన్ని చెట్లు ఏంటంటే వంగిపోయినాయి. విరగలేదులేండి, వంగినాయి. ఎందుకంటే మొదల దగ్గర వాటర్ ఎక్కువగా పోతా దానికి అక్కడ గ్రిప్ అనేది కొంచెం లేకపోవడం వల్ల అలా వంగిపోతుంది. ఇది స్వీట్ లెమన్ అండి. ఎవరి తోటలైనా ఉండాల్సిన చెట్టు ఏదన్నా ఉందంటే స్వీట్ లెమన్. ఎందుకంటే దీనిలో రిచ్ సి విటమిన్ ఉంటుంది. ఇది గుత్తులు గుత్తులుగా వస్తుందండి. చెట్టు నుండి చిన్న చెట్టు పెద్ద చెట్టు అని కాదు. ఇది కొన మనం కొనుక్కున్నప్పటి నుంచే మన ఇంటి దగ్గర నుంచే దగ్గర దగ్గరగా ఒక ఇరవై కాయలు అట్లా వస్తుంది. దీన్ని చూస్తున్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎవరికై ఎవరైనా కానీ దొరికితే మటుకి కంపల్సరీ మీ తోటలో పెట్టుకోండి. ఈ మధ్య దీనికి జిఐ ట్యాగ్ కూడా వచ్చింది. మంచి ఫ్రూటు, హెల్దీ ఫ్రూటు. మనకి సి విటమిన్ అనేది ఎక్కువగా కావాలి కాబట్టి కంపల్సరీ సి విటమిన్ జాతికి చెందిన చెట్లు మూడు నాలుగైనా ఉండాలి మన తోటలో. తర్వాత ఇవి అవి చూడండి, పొట్లకాయలు ఎక్కడో కాసినాయి, నాకు అందకుండా సీడికనే వదిలేసాను. తర్వాత అప్పుడప్పుడు మన తోటలో ఇంత మరుగ్గా ఉంది కాబట్టి పాములు కూడా కనిపిస్తాయి. ఇంతకుముందు పాములు కనిపించి షూట్ చేయలే, ఈ పాములు మటుకు షూట్ చేశాను. దీన్ని పసకర పాము అంటారు. ఇది భూమి మీద నడవదు. చెట్లను సపోర్ట్ చేసుకొని ఒక చెట్టు మీద నుంచి ఒక చెట్టు మీదకి అలాగా వెళ్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఇది చెట్ల మీదే ఉంటుంది. ఇది చెట్ల మీద ఉండి మరి దీని ఫుడ్ ఎలా తీసుకుంటుందో ఏమేమి తీసుకుంటుందో మరి మనకైతే తెలియదు. మరి భూమి మీద అయితే నడవదు, ఎప్పుడైనా కానీ చెట్ల మీద ఉంటుంది. చూడండి ఎంత పొడవుందో. నాకు ఇంకా కొంచెం భయం వేసింది. అదే దీని మొహం చూడండి ఎంత షార్ప్గా ఉందో. ఏ పాముకి ఇంత షార్ప్గా ఉండదు. దీని మరి ఫేస్ మటుకి భలే షార్ప్గా ఉంటుంది. అది షూట్ చేయడానికే కొంచెం భయం వేసింది నాకు. నేను కొన్ని రకాల బెండలు వేసానని ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ చెప్పాను కదా, అందులో ఇదొక ఇదొక రకం బెండ. ఇది మరి గుత్తులు బెండో తెలియదు, స్టార్ బెండో తెలియదు, చూడాలి. ఇప్పుడిప్పుడే మనకి ఫ్లవరింగ్ అనేది వస్తుంది, చూద్దాం. ఆ ఫ్లవరింగ్ తర్వాత కాయ వస్తుంది కదా, దాన్ని బట్టి మనం డిసైడ్ అవ్వాలి. ఇది వచ్చేసరికి పడిమాల్సిన సీతాఫలం చెట్టు అండి. నేను మొన్న ఈ మధ్య ప్రూనింగ్ చేశాను, బాగానే వచ్చింది. తర్వాత రాత్రి వర్షం పడింది కదా, ఇవన్నీ ఏంటంటే కొన్ని నారు గిటక బారిపోయినాయి, అంటే ఎదుగుదల లేదు. బ్రోకలీ కానీ క్యారెట్ కానీ ఈ వర్షానికైనా కానీ కొంచెం హెల్తీగా వస్తాయేమో చూడాలి. చెప్పాను కదా ఈ బెండ అనేది ఫ్లవరింగ్ వచ్చిందని. ఇలాంటి పురుగులు అక్కడక్కడ కనిపిస్తున్నాయి మన తోటలో. దానివల్ల ఏమన్నా డ్యామేజ్ అవుతుందేమో చెప్పండి.
ఇలాగ ఫ్లవర్ ఇలా వస్తుంది. బెండ ఇది కొంచెం షార్ప్గా ఉంది. మామూలు నార్మల్ బెండకి కొంచెం లావుగా ఉండేది, కొంచెం పొడవు కూడా ఉంది ఫ్లవరు. చూడాలి ఎలా వస్తుందో, కాయ ఎలా వస్తాయో చూడాలి. ఇవి ఈ రకము ఒక పది చెట్ల దాకా ఉన్నాయి. చాలా వేసాలండి, చెప్పాను కదా ఇలా మన తోటకూర చల్లినట్టు చల్లనని. అలా అసలు చల్లకూడదు బెండ, ఇంకా అసలు చల్లకూడదు. ఏదైనా కానీ సీడ్ కొంచెం భూమిలోకి మరీ సన్నది చిన్న సీడ్ అయితే అదంతటా అది భూమిలోకి మనం వాటరింగ్ చేసినప్పుడు వెళ్తుంది. కానీ అంటే తోటకూర లాంటి సీడు, ఇంకా అంతకన్నా కొంచెం ఎక్కువ సీడ్ ఏదైనా కానీ మనము భూమిలోకి పెట్టాల్సిందే. ఇది బేబీ కార్న్ అండి. నేను సీడ్కి వచ్చే వదిలేసాను. ఒక్కొక్క చెట్టు నార్మల్గా రెండు కండలు అయితే ఎక్కువ ఒక చెట్టు, ఇది ఐదారు ఇచ్చింది. నేను అందుకే మొత్తం సీడ్కి వచ్చేసి వదిలేసాను. కొత్త రకం ఏదైనా మన తోటలో ఈసారి నేను ఎక్కువ హార్వెస్ట్ ఏం చేసుకోలేదు. ఎందుకంటే సీడ్ ఉందనుకోండి మన దగ్గర, నెక్స్ట్ మనకి బాగా యూజ్ అవుతుంది. మనం కొంచెం ఎక్కువ ఖరీదు పెట్టి కొన్నాము సీడ్స్ అనేవి. ఇలా వర్షానికి ఇంకొక వైపు అండి ఇది ఇది వర్షానికి ఇలాగా చెట్లు అనేవి పడిపోయినాయి, వంగిపోయినాయి. అంటే పుల్ల చిక్కుడు కొంచెం హైటు బాగా పెరిగింది కదా, వర్షానికి బాగా వంగిపోయినాయి అన్నమాట ఇలాగా. నాకెందుకో ఈ పుల్ల చిక్కుడు చాలా హైట్ వెళ్ళిన తర్వాత కాయలు వచ్చినాయి. మరి ఎందుకో మరి ఇంకెంత హైట్ పోతుందో కూడా తెలియదు, కానీ కాస్తున్నాయి, పర్వాలేదు బాగానే వస్తున్నాయి. చూడాలి ఇంకెంత హైట్ పోతాయి అని. ఇది బాగా ఎండింగ్ స్టేజ్లో ఎంత హైట్ పోయిందో మీకు చూపిస్తాను. నేను కూడా చాలా వీడియోస్లో చూశాను, చాలా ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగులు కూడా పోయింది ఈ చెట్టు. నేను అదే రకం అనుకుంటున్నాను. ఇది మన తోటలో ఉన్న కల్పవృక్షం అని చెప్పాలి. Water apple, green water apple అయిపోయింది. ఇది సెకండ్ క్రాప్ కదా, కొంచెమే ఉన్నాయి సీడ్స్. ఇది దానిమ్మ, ఇవన్నీ కూడా వంగిపోయినాయి. కొంచెం హైట్ పోయినవి అన్నీ కూడా గాలికి వంగిపోయినాయి. మళ్ళీ సెటరేట్ అయిపోతాయిలేండి, వాటికంతటా అవే సెటరేట్ అయిపోతాయి. మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం పుల్ల చిక్కుడు అట్లాంటివి అయితే నేను మొదలు దగ్గర తొక్కేస్తాను కాలేసేసి, ఇంకా అప్పుడు సెటరేట్ అయిపోతాయి. కాకరండి అసలు వేస్ట్ అనిపిస్తుంది ఈసారి. ఎన్ని చెట్లు అవి అవంతట అవే పడిమలిసినాయి, కానీ కాయలైతే లేవు. చూడాలి. ఇందాక బేబీకాన్ అని చెప్పాను కదా, దీన్ని మనము సీడ్ లోపల ఎలా ఉంది ఇంతవరకు నేను చూడలేదు. ఎండిన తర్వాత ఇది ఎండినట్టుంది, దీనిలో చూద్దాము మరి సీడ్ ఉంటుందో లేదో కూడా తెలియదు నాకు. ఇలా పచ్చిగా అయితే ఇలా పచ్చిగా పచ్చిగా అయితే దాని అంతటా అదే ఊడిపోయింది. మరి ఇలా ఉంది సీడ్. మరి ఇది ఎండిన తర్వాత చూడాలి.